అనంతపురం అర్బన్ నియోజకవర్గ ప్రజల దాహార్తిని తీర్చే పనులు గత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ప్రారంభమైతే ఐదేళ్లలో ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేదని ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతపురం నగరానికి తాగునీటి సరఫరా చేసే ముద్దలాపురం వాటర్ ప్లాంట్ వద్ద పదహారు ఎమ్మెల్డీ ప్లాంట్ ట్రయల్ రన్ను ఇవాళ ప్రారంభించారు. వాస్తవంగా రెండు వేల పదిహేడు టీడీపీ అధికారంలో ఉన్న సమయంలో పదహారు కోట్ల రూపాయలతో ఈ పనులు చేపట్టారు. అయితే గత ఐదేళ్లలో ఈ పనులు ముందుకు సాగలేదని ఎమ్మెల్యే దగ్గుపాటి అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఐదు నెలల్లోనే ఈ పనులు పూర్తి చేశామన్నారు. ఇప్పటికే ఉన్న అరవై ఒక్క ఎమ్మెల్డీతో పాటు ఇప్పుడు అందుబాటులోకి వచ్చిన పదహారు ఎమ్మెల్డీ ద్వారా మొత్తం అనంతపురం నగరంతో పాటు నారాయణపురం పంచాయతీ దాహార్తిని తీరుస్తామని ఎమ్మెల్యే దగ్గుపాటి స్పష్టం చేశారు. ప్రస్తుతం ఉన్న మోటార్లు మరమ్మతులు, ఇతర వాటి గురించి పూర్తిస్థాయిలో దృష్టి సారించమన్నారు. గత ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా నగర ప్రజలు తాగునీటి ఎద్దడిని ఎదుర్కొన్నారని ఎమ్మెల్యే దగ్గుపాటి విమర్శలు చేశారు.
ముద్దులాపురం వాటర్ ట్రీట్మెంట్ ప్లాంటుకి రావడం జరిగింది. ఈ ముద్దులాపురం నుంచి ముఖ్యంగా పిఏబిఆర్ నుంచి ముద్దులాపురంకి వస్తాయి. ఇక్కడ వాటర్ ట్రీట్మెంట్ ఇక్కడ నుంచి అనంతపురం అర్బన్ నియోజకవర్గానికి వాటర్ రావడం జరుగుతుంది. గతంలో ఇక్కడ sixty one M L D treatment plant ఉండేది. దాన్ని అది కెపాసిటీ సరిపోవట్లేదని చెప్పేసి కొన్ని ఏరియాలకి వాటర్ రావట్లేదని చెప్పేసి మరియు మరి అదనంగా ఇంకొక సిక్స్టీన్ ఎమ్ఎల్డి ప్లాంటు రెండు వేల పద్ పదిహేడులో మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడుకి శాంక్షన్ చేయడం జరిగింది. రెండు వేల పది పదిహేడు పద్దెనిమిదిలో మొదలుపెట్టిన ప్లాంటు దాదాపు ఐదు ఆరేండ్ల కాలం చేసి ఈరోజు ట్రయల్ రన్ ఇక్కడ తీయడం జరుగుతూ ఉంది. అంటే గత ఐదేళ్లలో కనీసం అంటే నత్త నడకన పనులు సాగ సాగాయని చెప్పేసి ఇది ఒక ఉదాహరణ. ఇది కేవలం పదహారు కోట్లు మాత్రం చేసే ఉండే వర్క్ ఇది. పదహారు కోట్ల పని దాదాపు గత ఐదేళ్లలో మేము ఎప్పుడైతే అప్పుడు ఏదైతే చేశామో ఆ వర్క్ అలాగే పెండింగ్ పెట్టి గత ఐదేళ్ళు ఎక్కడ చేసిన దాఖలాల్లో అగైన్ మళ్ళీ మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఐదు నెలల కాలంలోనే ఈ పదహారు కోట్లు మొత్తం కంప్లీట్ చేసి ఈరోజు ట్రయల్ రన్ తీయడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఈ సిక్స్టీన్ ఎమ్ఎల్డి ప్లాంట్ రెడీ అయిన తర్వాత దీనికి సంబంధించి అదనంగా మాకు ఓల్డ్ టౌన్ అయితే ఏమి, నారాయణపురం పంచాయతీ ఏమి, రాజీవ్ కాలనీ పంచాయతీ ఏమి, వీటికన్నిటికీ వాటర్ సప్లై చేయడం జరుగుతూ జరుగుతుంది. ఇప్పుడు కానీ ఇరవై మూడు డివిజన్లకు మాత్రమే కంటిన్యూటీగా డైలీ వాటర్ వస్తున్నాయి. అదనంగా ఇరవై ఏడు డివిజన్లకి ఆల్టర్నేట్ డేస్ వస్తున్నాయి. ఈ అదనంగా వచ్చే సిక్స్టీన్ ఎంఎల్డి ప్లాంట్ ద్వారా మొత్తం ఇరవై ఏడు ప్లస్ ఇరవై మూడు యాభై డివిజన్లకి మరియు నారాయణపురం పంచాయతీ, ఓల్డ్ టౌన్ వీటికన్నిటికీ డైలీ రెగ్యులర్గా వాటర్ వచ్చే విధంగా కృషి చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ ఇంకా అంటే మోటార్లు అక్కడక్కడ గతంలో రెండు వేల పదిలో నిర్మించిన ప్లాంట్ ఇది, పాత ప్లాంట్. దానికి సంబంధించిన అక్కడక్కడ మోటార్లు కానీ ఎఫిషియన్సీ తగ్గాయని చెప్పి చెప్తా ఉన్నారు మా ఇక్కడ ఉండే ఇంజనీర్లు వీళ్ళంతా. ఖచ్చితంగా అక్కడైతే ఏవైతే రిపేర్లు ఉన్నాయో అవి కానీ క్లియర్ చేసేసి కంటిన్యూగా వాటర్ వచ్చే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తాం.